అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం బొమ్మి ఇజ్రాయెల్కు కూటమి నేతల ఘాటు హెచ్చరిక. అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావుపై నియోజకవర్గ అభివృద్ధిపై ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేస్తున్న అసత్య ఆరోపణల పట్ల కూటమి నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. ఇజ్రాయెల్ తన వైఖరి మార్చుకోకపోతే రాజకీయంగా భూస్థాపితం చేస్తామని, వీధుల్లో తిరగనివ్వకుండా ప్రజలే బుద్ధి చెబుతారని హెచ్చరించారు. అభివృద్ధిని చూసి ఓర్వలేకే ఈ ఏడుపు. ఎస్.యానాం బీచ్లో ఎమ్మెల్యే ఆనందరావు నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు 5 లక్షల మందికి పైగా హాజరై సక్సెస్ చేయడాన్ని ఇజ్రాయెల్ జీర్ణించుకోలేకపోతున్నారు. గత ప్రభుత్వం పర్యాటక రెస్టారెంట్లను ధ్వంసం చేస్తే ఈ ప్రభుత్వం పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తుందని, ఇది చూసి ఓర్వలేకనే నిందలు వేస్తున్నారని నేతలు విమర్శించారు.
Disconnected.
చల్లపల్లి ఎస్.యానం రైతులకు రోడ్లు వేయించి ఆక్వా ఉత్పత్తుల రవాణాకు సౌకర్యం కల్పించిన ఘనత ఎమ్మెల్యేదని పేర్కొన్నారు. నీ చరిత్ర అంతా బ్లాక్మెయిల్ బతుకే. గతంలో తిరుపతి లెటర్లు అమ్ముకున్నందుకు టీటీడీ ఇజ్రాయెల్ను నిషేధించిన విషయాన్ని నేతలు గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగమానస. నేను ఒక జన సైనికురాలిని. మరి ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయల్ గారు, మీకు సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాం, దానికి మీరు సమాధానం చెప్పండి. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మీరు కోనసీమ నుంచి ఎమ్మెల్సీగా మీకు ఇచ్చిన తరుణంలో ఎప్పుడైనా సరే ఇటువంటి సంక్రాంతి సంబరాలు అనేవి మీరు పెట్టగలిగేరా? ఈరోజు మీరు విమర్శించడానికి కానీ, లేకపోతే అభివృద్ధి పదమైన అభివృద్ధి బాటలో ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో, మోడీ గారు ఆధ్వర్యంలో మరి ఆయన బాటలో అభివృద్ధి పదంగా నడిపిస్తున్న ఎమ్మెల్యే ఆనందరావు గారిని ప్రశ్నించడానికి అసలు ఏ కోసాన మీరు సరిపోతారని చెప్పని మేము జనసేన పార్టీ తరపున, కూటమి ప్రభుత్వం తరపున ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీరు చిల్లర వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకుని అనేకమైన కోట్లు స్కామ్ చేశారు ఆనందరావు గారు అని చెప్పని మీ ఇష్టాసారంగా నోరుందని మీరు మాట్లాడుతున్నారు. ఎక్కడ ఏం చేశారు అనేది మీ గతమేంటో, మీరేంటో, మీ ప్రవర్తన ఏంటో, మీ విధానం ఏంటో, ఒక ప్రజాప్రతినిధిగా ఉండగా అసలు ప్రజల్ని ఏ విధంగా మీరు గౌరవించి మాట్లాడాలో తెలియని బొమ్మి ఇజ్రాయల్ గారు నోరు అదుపులో పెట్టుకుని ఇప్పుడు కూడా మాట్లాడండి. ఈ కూటమి ప్రభుత్వంలో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అభివృద్ధి పద ధ్యేయంగా నడుస్తున్న ఆనందరావు గారి మీద అవ్వాకులు చవ్వాకులు పేలితే సహించేది లేదు. కబడ్దార్, వీర మహిళలతో సహా జన సైనికులు, కూటమి నాయకులు అందరూ కూడా ఇప్పుడు వరకు అన్ని గాలులు మేము తీసేసాం, ఇంకా ఏం చేస్తామన్నది భయపడి మీరు బ్రతుకుతూ మీడియా ముందు రావటానికి భయపడాలి. అలాగే ఇంకొకసారి మీకు సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాం. గతంలో మా పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా మీరు అదే మాట్లాడారు, అందరూ చాలా గట్టిగా చెప్పాం. ఇంకా జ్ఞానం లేకపోతే జ్ఞానం నేర్చుకోండి. అభివృద్ధి జరుగుతున్న చోట అభివృద్ధిని సహించండి, సహించలేకుండా ఉండకుండా ఉండాలని మనవి చేస్తూ ఇజ్రాయెల్ గారు ఇంకొకసారి మాట్లాడితే మర్యాదగా ఉండదని హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై కూటమి, జై హింద్.